తెలుగు సినిమాల్లో కామెడీ విలన్గా మనందరినీ కడుపుబ్బా నవ్వించిన నటుడు ఫిష్ వెంకట్ ఇప్పుడు దీన స్థితిలో ఉన్నాడు. ఆరోగ్యం బాగా క్షీణించడంతో ఆస్పత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నాడు. మరోవైపు సాయం చేసి తన భర్తను కాపాడండని అతని భార్య వేడుకుంటోంది. Tollywood ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ మరోసారి తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. ప్రస్తుతం ఆయన ఓ ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆరోగ్యం బాగా క్షీణించడంతో వెంటిలేటర్పై ఉంచి నటుడికి చికిత్స అందిస్తున్నారు వైద్యులు. కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతోన్న ఫిష్ వెంకట్ కొన్ని నెలల క్రితమే డయాలసిస్ చికిత్స తీసుకున్నాడు. దీని తర్వాత బాగానే ఉన్న నటుడు ఇప్పుడు మరోసారి ఆస్పత్రిలో చేరారు. ప్రస్తుతం ఎవరినీ గుర్తు పట్టేలేనంతగా అనారోగ్యంతో బాధపడుతోన్న ఆయన వెంటిలేటర్పై చికిత్స తీసుకుంటున్నాడు. ఇప్పటికే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న ఫిష్ వెంకట్ ఫ్యామిలీ తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఎవరైనా దాతలు తమకు అండగా నిలవాలని ఆయన భార్య, కూతురు వేడుకుంటున్నారు. గతంలో చికిత్సకు డబ్బుల్లేక గాంధీ ఆస్పత్రిలో వైద్యం చేయించుకున్న సంగతి తెలిసిందే. అయితే వెంకట్ పరిస్థితిని తెలుసుకున్న Power Star Pawan Kalyan ఆయనకు రూ. రెండు లక్షల ఆర్థిక సాయం చేసి ఆదుకున్నారు. అయితే ఇప్పుడు ఫిష్ వెంకట్ ఆరోగ్యం మళ్లీ క్షీణించడంతో అతని కుటుంబ సభ్యులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. ప్రస్తుతం ఫిష్ వెంకట్కు డయాలసిస్ చేస్తున్నట్లు వైద్యులు చెబుతున్నారు. అతడున్న పరిస్థితుల్లో డయాలసిస్తో పాటు ట్రాన్స్ప్లాంటేషన్ కూడా అవసరమని వైద్యులు అంటున్నారు. కాగా కమెడియన్గా, విలన్గా నటించి Telugu audience బాగా చేరువయ్యారు ఫిష్ వెంకట్. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన ఆది చిత్రంలో ఆయన చెప్పిన తొడగొట్టు చిన్న డైలాగ్ను ఎవ్వరూ అంత త్వరగా మరిచిపోలేరు. అలాగే పవన్ కళ్యాణ్ నటించిన గబ్బర్ సింగ్ సినిమాలోనూ తన కామెడీతో ఆడియన్స్ను కడుపుబ్బా నవ్వించాడు. దాదాపు వందకు పైగా చిత్రాల్లో అందరూ స్టార్ హీరోలతో కలిసి నటించారు వెంకట్. అలాంటిది ఇప్పుడాయన దీన పరిస్థితిలో ఉండడాన్ని చూసి సినీ ప్రియులు జీర్ణించుకోలేకపోతున్నారు. తెలుగు హీరోలు వెంకట్కు సాయం చేయాలని, అలాగే మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కూడా ఫిష్ వెంకట్ను అండగా నిలవాలని కోరుతున్నారు. At Ivishnu Manchu, hi sir, I saw today Fish Venkat sir in Gandhi Hospital, his health not good, he is taking dialysis weekly three times, P L S help from Ma Association. చేతులు ముడుచుకున్న వ్యక్తి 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 pic dot twitter dot com slash మునెంజోఆబీసీస్ Gate Prashanth Reddy at Gadi Prashanth. June ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.